ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718 2. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం: తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి అని, వారి దృష్టిలో నువ్వు ఎటువంటి వ్యక్తివి అని, ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు కదమ్మా. ఖచ్చితంగా ఈరోజు నీ మనసులో ఉన్న వ్యక్తి గురించి అన్నీ కూడా తెలియజేయబోతున్నాను తల్లి. చూసిన వెంటనే ఆంజనేయ స్వామిని తాకు, నీ మనసుని ప్రశాంతం చేసుకుని నేను చెప్పేది 2 నిమిషాలు జాగ్రత్తగా విను తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, స్క్రీన్ మీద చూస్తారు కదండి, ఆంజనేయ స్వామి ఉన్నారు కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ మీ మనసులో ఉన్న వ్యక్తిని ఊహించుకుంటూ ఆంజనేయ స్వామిని తాకండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరిని తలుచుకుని ఎవరి కోసమైతే ఈ వీడియో చూస్తున్నారో వారికైతే ఇలా అనిపిస్తుందండి, మీకు కొంచెం ఈగో ఎక్కువ ఉంది అని, చీటికి మాటికి కోపం తెచ్చుకుంటారు అని, కొంచెం కూడా అర్థం చేసుకోకుండా చిరాకు పడుతూ ఉంటారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చితే చూడండి, లేదంటే వీడియోని స్కిప్ చేసేయండి, లేదా బాబాగారి సందేశంలా చూడండి. ఆ వ్యక్తి ఇలా అనుకుంటున్నారు, మిమ్మల్ని ఏదైనా ఒక క్వశ్చన్ చేస్తే మీ ఈగో అట్టవుతుంది అని, మీరు ఏవైతే వస్త్రాలు ధరిస్తారో అవి చాలా ఫ్యాషన్గా ఉంటాయి అని, అవి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అని ఆ వ్యక్తి అనుకుంటున్నారండి. మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్ అని, మీరు ఎక్కువగా మైండ్తోనే పనిచేస్తూ ఉంటారు అని, మీరు ఫిమేల్ అయితే మైండ్తో ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు అని, చాలా లవింగ్ కేరింగ్ పర్సన్ అని అయితే మీ గురించి వారు అనుకుంటూ ఉంటారండి.
మీలో చాలా కాన్ఫిడెన్స్ ఉంది అని, కాన్ఫిడెన్స్కి ఎటువంటి లోటు లేదు అని అయితే వారు అనుకుంటూ ఉంటారు. ఒకవేళ మీకు ఎటువంటి కాన్ఫిడెన్స్ లేకపోయినా సరే వారికి మాత్రం మీరు చాలా కాన్ఫిడెన్స్గా కనిపిస్తారు. ఉన్న కాన్ఫిడెన్స్ వారిని మీ వైపు అట్రాక్షన్ చేస్తుంది. అలాగే మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తులు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఎవరైనా సరే నిస్సహాయ స్థితిలో ఉంటే వారికి హెల్ప్ చేయాలి అని, వారికి సహాయం అందించాలి అని పరితపిస్తూ ఉంటారు. అయితే వారికి చాలా బాగా నచ్చింది. అలాగే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి కోసం అయితే మీరు సమయాన్ని కేటాయిస్తారు. వారి కోసం ధనాన్ని కూడా ఖర్చు పెడతారు. అంటే ఇవన్నీ కూడా వారికి నచ్చుతున్నాయి. అలాగే మీ డబ్బునైతే వారు ఇష్టపడటం లేదండి. మీ హెల్పింగ్ నేచర్ ఏదైతే ఉందో దానిని మాత్రమే వారు ఇష్టపడుతున్నారు. మంచి ఇంప్రెషన్ అయితే మీపై వారికి ఉంది. మీ మనసులో ఎటువంటి విషయాన్ని కూడా దాచుకోలేరు అని, ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారని, మీ బాధ ఏదైతే ఉందో దానిని వారు తెలుసుకున్నారు. మీ లైఫ్లో చాలా చాలా బాధలను చూశారు. మీకైతే హార్ట్ బ్రేక్ కూడా అయ్యింది. చాలా అప్ అండ్ డౌన్స్ అయితే చూశారు. ఇవన్నీ కూడా చెప్పినా చెప్పకపోయినా వారికి అన్నీ కూడా తెలుసండి. లోని బాధని వారు అర్థం చేసుకుంటున్నారు. వారైతే మీకు చాలా చాలా కనెక్ట్ అవుతున్నారు. సార్లు మనం బాగోకపోయినా సరే మనల్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో వారికి మనం అట్రాక్టివ్గా కనిపిస్తాము. మీరు ఒక అయస్కాంతం లెక్క మీరైతే వారిని చాలా చాలా అట్రాక్టివ్ చేస్తున్నారు. ఏదో తెలియని టాలెంట్ అయితే ఉంది. ఆ టాలెంట్ అయితే వారికి బాగా నచ్చుతుంది. అలాగే మీరు మాట్లాడే విధానం కూడా ఆ వ్యక్తికి చాలా చాలా బాగా నచ్చుతుంది. అయితే అనిపిస్తుంది మీరు ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు అని. మీరు ఎవరి కోసమైనా మనసు ఇచ్చినట్లయితే కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు అని. మిమ్మల్ని అయితే ఎవరూ కూడా కంట్రోల్ చేయలేరు. మిమ్మల్ని ప్రేమతో మాత్రమే కంట్రోల్ చేయగలరు. ఎవరైనా కండిషన్స్ పెడితే వాటిని మీరు అస్సలు ఒప్పుకోరు. మీరు కేవలం ప్రేమకు మాత్రమే లొంగుతారు. వారిలో కనిపిస్తుంది మీకు దయా భావన, మమతా భావన చాలా ఎక్కువగానే ఉంది. ఎవరైనా సరే మీ దగ్గరికి హెల్ప్ చేయమని వస్తే మీకు తగినంతలో వారికి తప్పకుండా సహాయం చేస్తారు. ఇవన్నీ కూడా వారు నోటీస్ చేస్తున్నారు. మీరు చాలా చాలా ఇంట్రెస్ట్ పర్సను అని అయితే వారు అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఏదో మీరు ఒంటరిగా ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. పాస్ట్ టెన్స్లో అయితే మీ లైఫ్లో ఎవరో ఉండేవారు. వారి వల్ల మీరు ఒంటరిగా మిగిలిపోయారు. మీరు ఏదైతే కోరుకున్నారో అదైతే మీకు లభించలేదు. ప్రస్తుతానికైతే మీరు చాలా సంతోషంగా, ఉత్సాహంగా, ఆనందంగా పైకి కనిపించిన లోపల మాత్రం చాలా చాలా బాధపడుతున్నారు. మీ మనసులోని బాధనైతే ఆ వ్యక్తి గుర్తించారు. మీరు ఒంటరిగా ఉన్నారు అని.
తోడు కోసం ఎదురు చూస్తున్నారు అని అయితే వారికి అనిపిస్తుంది. మీ లైఫ్లో మిగిలిన విషయాలన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. మనీ పరంగా అయితే మీరు చాలా లక్కీ అని. కానీ మీ పాస్ట్ టెన్స్లో అయితే మీరు ప్రేమించిన వారు మీకు దూరం అయిపోయారు. ఎందుకంటే మీరు ఎక్కువగా మాటలు అనేస్తారు అని, ముందు వెనక చూసుకోకుండా మాటలు అంటారు అని, చాలా తొందర తొందరగా మాటలు అనడం వలన దాని వలన ఇబ్బందులు పడటము అనేదే లేదు అని అయితే వారు అనుకున్నారు. అలాగే మీలో ఉన్న మంచి విషయాలను కూడా నోటీస్ చేశారు. అలాగే మీలో సహనం అనేది కొంచెం తక్కువగా ఉంది అని, మీ బిహేవియర్ కూడా చాలా బాగుంటుంది అని, ఎందుకంటే మీరు చాలా న్యాచురల్గా ఉంటారు అని. కొంతమంది అయితే నటిస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మీరు న్యాచురల్గా ఉంటారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు. మీలో ఉన్న గుడ్ క్వాలిటీసు, బ్యాడ్ క్వాలిటీసు అన్నిటినీ కూడా గుర్తించారు. అలానే మీరు చెడ్డవారు అని అయితే ఆ వ్యక్తి అనుకోవటం లేదు. ప్రతి వ్యక్తిలోనూ కూడా మంచి చెడు అనేవి రెండూ ఉంటాయి. ఎక్కువగా ఎవరైతే మంచిని ప్రభావితం చేస్తారో వారు మంచిగా ఉంటారు. ఎవరైతే ఎక్కువగా చెడుని ప్రభావితం చేస్తారో వారు చెడ్డవారిగా మిగిలిపోతారు. మీకు కొంచెం అక్కడక్కడ చెడ్డ లక్షణాలు ఉన్నాయి తప్ప కూడా మంచి లక్షణాలే. ఈ క్వాలిటీస్ ఉండటం సహజమే. ఎందుకంటే చిన్న వయసు మూలాన్ని మంచి చెడులు తెలుసుకోవటం కొంచెం ఆలస్యం అవుతుంది. కాబట్టి వారైతే మిమ్మల్ని ఇలా అర్థం చేసుకున్నారు. మీలో అయితే చాలా టాలెంట్ అనేది ఉందండి. మీ లైఫ్లో కొన్ని చాప్టర్స్ అయితే క్లోజ్ అయిపోయాయి. కొత్త జీవితం ఆరంభించారు. మీరైతే ఆ వ్యక్తిని కలిసిన తర్వాత చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. మీపైన మీరు ఎక్కువగా ధ్యాస పెడుతూ ఉన్నారు. వెయిట్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. స్కిన్ కేర్ చేస్తున్నారు, హెయిర్ కేర్ చేస్తున్నారు, అందంగా కనిపించాలి అని అనుకుంటున్నారు అని వారైతే అనుకుంటున్నారు. వారు నోటీస్ చేస్తున్నారు. చాలా చేంజెస్ అయితే వస్తున్నాయి. మీరు కనిపించినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా చేంజ్ అనేది మీలో వచ్చిందండి. ఉన్న మొబైల్ని ఎలా అప్డేట్ చేసుకుంటామో మనల్ని మనం కూడా అలా అప్డేట్ చేసుకోవాలి అనేదే మీ ఆలోచన. అది కూడా వారికి చాలా బాగా నచ్చుతుంది. మీ ఆలోచనలు అయితే వారికి చాలా మంచిగా అనిపిస్తున్నాయి. అలాగే మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు. మీ ఏజ్ కన్నా మీరు చాలా చిన్న వయసులో అయితే వారికి కనిపిస్తున్నారు. కలిసిన తర్వాత మీలో చాలా మార్పులు అయితే వచ్చాయి. ఆ వ్యక్తి అయితే ఇవన్నీ కూడా నోటీస్ చేస్తున్నారు. ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తారు అని, నెగిటివ్ ఆలోచనలు చేస్తున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఇటువంటి ఆలోచనలు తగ్గించుకుంటే బాగుంటుంది అని అయితే వారు అనుకుంటున్నారు. మంచి మంచి క్వాలిటీస్ అన్నీ కూడా వారికైతే చాలా బాగా నచ్చుతున్నాయి. లేదు మీలో ఎటువంటి క్వాలిటీస్ ఉన్నాయి అని, వాటిని ఎలా క్లియర్ చేసుకోవాలి అని. ఒక్కొక్కసారి మనకు తెలుస్తూ ఉంటుంది కదా మన స్ట్రెంత్ ఏంటి అని. అలాగే మన బలాలు బలహీనతలు కూడా తెలుస్తూ ఉంటాయి. మీరు చాలా స్ట్రాంగ్ పర్సను అని, మీరు లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అని వారైతే అనుకుంటున్నారు. గతం అంతా కూడా మర్చిపోయి నాపై ధ్యాస పెడితే బాగుండు, మీపై మీరు ధ్యాస పెట్టుకుంటే బాగుండు అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే మీరు దేనికి కూడా భయపడరు అని, డేరింగ్గా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. అందరికంటే మీరు ఒక స్పెషల్ పర్సన్ అని అయితే వారు భావిస్తున్నారు. మీపైన అయితే వారికి చాలా చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి. మీకైతే ప్రేమ కావాలి, కానీ వారికి చెప్పలేకపోతున్నారు. అది కూడా వారికి తెలుస్తుందండి, మీలో ఉన్న ప్రేమని బయటికి వ్యక్తం చేయలేకపోతున్నారు అని. వ్యక్తం చేస్తే బాగుండు, జీవితాంతం కలిసి ఉండవచ్చు అని ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు. మీరైతే గతాన్ని మర్చిపోయి సాహసం చేసి ఒక్క అడుగు ముందుకు వేస్తే మీరిద్దరూ కూడా జీవితాంతం కలిసి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. చాలామంది గతంలో ఏదో జరిగింది అని, అటువంటిదే మళ్ళీ జరుగుతుంది అని భయపడుతూ ఉంటారు. అలాంటిదైతే ఏమీ ఉండదండి. అదే మళ్ళీ జరుగుతుంది అనే రూల్ అయితే లేదు కదండి. అప్పుడైతే ఏదో అలా జరిగిపోయింది, ఇప్పుడు అలాగే జరుగుతుంది అనే రూల్ అయితే ఏది ఉండదు కదండి. కాబట్టి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీ ప్రేమని వ్యక్తం చేస్తే తప్పకుండా వారు కూడా ఒప్పుకుంటారు. కాబట్టి మీ ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకుని అంతం కలిసి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నానండి. ఇది కేవలం జనరల్ రీడింగ్ ఫ్రెండ్స్. అదే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.